కలల్లో పడిపోయి బద్ధకంగా లేటుగా లేస్తున్నావా? కలలు కని ఉదయాన్నే లేచి కలలు నిజం చేసుకోవాలనుకుంటున్నావా? నువ్వు ఏ దేంట్లోకి వస్తావు? కలలు కంటూ నువ్వు టైంని వృధా చేసుకుంటూ బద్ధకంగా ఉంటావా? కలలు నిజం చేసుకోవడం కోసం ముందు లేస్తావా? ఎప్పుడో ఇటువంటి బద్ధకిష్టుల కోసం, పోస్ట్ పోనింగ్ మెంటాలిటీ కోసం, వాయిదాల పద్ధతి ఉంది దేనికైతే అనే దానికోసం ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఎప్పుడో కబీర్ అన్న ఆయన ఒక అద్భుతమైన దోహా రాశాడండి, పద్యం. కల్కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభి కరో, అభి కా కామ్ ఇసి వక్త్ కరో అని. రేపటి పని ఈరోజు చేయి, ఈరోజు పని రే రేపటి పని ఈరోజు చేయి, ఈరోజు పని ఇప్పుడే చేయి, ఇప్పుడు పని ఈ క్షణమే మొదలు పెట్టమని దాని అర్థం. మనం ఏం చేస్తామంటే రివర్స్ చేసేస్తామండి దానికి. ఆజ్ కా కామ్ కల్ కరో, కల్ కా కామ్ కభీ నా కరో అని. ఈరోజు పని రేపుడు చేయి, రేపటి పని చేస్తే చెయ్యి, లేకపోతే లేదు. అది మన tendency. Time and tide wait for none అంటారు. కాలము కరడము ఒకరి కోసం ఆగదు, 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 ఆగితే సాగదు. కోటి రూపాయలు ఇచ్చినా సరే ఒక నిమిషాన్ని వెనక్కి తీసుకురాలేమండి, అంత విలువైంది కాలం. ఎదుగుతున్న మనసు అని అనుకుంటున్నావు కానీ తరుగుతుంది జీవితం అని అనుకోలేదన్న పాట అండి. జీవితం ఎదుగుతుంది అనుకుంటున్నాం, ఎదగడానికి ఎందుకు లే తొందర అన్నట్టుగా ఎదుగుతున్నాం. బట్ అదే టైంలో వయసు కూడా తగ్గుతుంది కదా మనం బతికే కాలం. నీ జీవితంలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? యోగా చేయాలనుకుంటున్నావు, రేపు అంటావు. డబ్బు సంపాదించాలనుకుంటున్నావు, రేపు అంటావు. చదవాలనుకుంటున్నావు, రేపు అంటావు. మీ ఆవిడకి I love you చెప్పాలనుకున్నావు, రేపు అంటావు. మీ పిల్లలతో కాసేపు స్పెండ్ చేయాలనుకున్నావు, రేపు అంటావు. ప్రాణాయామం చేయాలనుకుంటున్నావు, రేపు అంటావు. ఒక షెడ్యూల్ క్రియేట్ చేయాలనుకుంటున్నావు, రేపు అంటావు. పుస్తకం చదవమన్నావు, రేపు అంటావు. రేపు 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 అని మీ జీవితాన్ని రేపు చేసుకుంటున్నారండి మీరు. You're raping your future. Rape అంటే మానభంగం. రేపు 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 అని పడితే your raping your future అంటే భవిష్యత్ భంగం, భవిష్యత్ భంగం, మానభంగం ఎలాగో భవిష్యత్తు లేనిది ఏంటంటే ఈ వాయిదాల పద్ధతి ఉంది దేనికైనా. Postponing mentality, procrastination, laziness. లేజినెస్ని ఈజీగా తీసుకోవద్దండి. Laziness it has one thousand faces అంటారు. ఒక బద్ధకానికి వెయ్యి రకాల సమస్యలు చూపిస్తుంది. బద్ధకం ఉంటే భయం అనే దాన్ని ఒప్పుకోమండి. బద్ధకం ఉంటే కడుపు నొప్పి వస్తుందండి. ఆ పని చెయ్యాలి కదా, చెయ్యం కదా, చేయకపోతే ఒక కారణం వెతుకోవాలి కదా, కడుపు నొప్పి, నడుము నొప్పి, కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఆ టైంకి ఒంట్లో బాగాలేదు, ఆ టైంకి ఇంకేదో జరిగింది, అందుచేత నేను పని చేయలేకపోయాను, అందుచేత నేను యోగా చేయలేకపోయాను, అందుచేత నేను ఆ షెడ్యూల్ చేయలేకపోయాను, ఇలాగ రకరకాలైన ఒక్కొక్కటి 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 కారణాలు వెతికి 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 మనిషి తన జీవితాన్ని తాను పాడు చేసుకుంటున్నాడు.
సో బద్ధకం ఉన్న వాళ్ళకి ఇండెసిసివ్నెస్ ఉంటుందండి. నిర్ణయాలు త్వరగా తీసుకోలేరు. నిర్ణయాలు త్వరగా తీసుకోకపోవడం వల్ల, రిస్క్ తీసుకోకపోవడం వల్ల పిరికితనం పెరిగిపోయి, అవాయిడెన్స్ పెరిగిపోయి, భయస్థులు అయిపోయి, రేపు చేద్దాం రేపు చేద్దాం రేపు చేద్దాం అని వయసులు పెద్దవాళ్ళు అయిపోతున్నాయి, పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, పిల్లలు పుట్టేస్తున్నారు, వాళ్ళ పిల్లలు కూడా పిల్లలు పుట్టేస్తున్నారు. ఇప్పటికీ వాడు యోగా చేయలేదు, ఇప్పటికీ వాడికి ఇంగ్లీష్ రాదు, ఇప్పటికీ వాడికి హిందీ రాదు, ఇప్పటికీ వాడు వాడు అన్న మెడిటేషన్ ప్రాణాయామం చేయలేదు, ఇప్పటికీ వాడు అనుకున్న పుస్తకాలు చదవలేదు. చాలామంది పుస్తకాలు కొంటారు, ఇళ్లలో దాచుకుంటారు. ఏ పుస్తకం కనీసం ఓపెన్ చేసి నాలుగు పేజీలు చదివిన పాపాన పోలేదు. అంచేత నువ్వు లీడర్ కావాలనుకుంటే లేజినెస్ వదలాలండి. Who lead the group is a leader, who follow the leader is a cadre. గ్రూపులు లీడ్ చేసేవాడు నాయకుడు, మేధావి నాయకుడు కాదండి, జీనియస్లు నాయకులు కాదండి. లీడ్ చేయాలి. లీడ్ చేయాలంటే లేజినెస్ని బ్రేక్ చేయాలి. ఉదయమే లేవగలగాలి, లేచి అన్ని పనులు చక్కదిద్దుకోగలగాలి, షెడ్యూల్ ఫామ్ చేసుకోగలగాలి. జిట్ అంటారు, జస్ట్ ఇన్ టైం. ఎప్పుడు పని అప్పుడే చేయాలి. లాటరీస్ now అంటాడు కొన్ని అమెరికన్ ప్రెసిడెంట్స్, కాళ్ళ టేబుల్ మీద రాసి పెట్టుకుంటారు, లాటరీస్ now, రేపటి పని ఈరోజే, రేపు అని దానికి రే ఈరోజు చేయగల పని ఏ పనిని రేపటికి వాయిదా వేయద్దంటారు సైకాలజిస్టులు కానీ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎక్స్పర్ట్స్ కానీ. జస్ట్ do it ఉంటుంది నైకే అడ్వర్టైజ్మెంట్, ఒక tick mark Nike, just do it, చేసుకుంటూ పో చేసుకుంటూ పో, ఆలోచన విస్తృతి పెరుగుతుంది, మళ్ళీ చేసుకుంటూ పో. ఈరోజే గంటన్నర యోగా చేయకు, ఒళ్ళు నొప్పులు వస్తాయి. ఈరోజే గంటన్నర వాకింగ్ చేయకు, జీవితంలో మళ్ళీ వాకింగ్ చేయు. ఈరోజే క్రాష్ డైట్ చేసేసుకుని ఉపవాసాలు ఉండకు. ఏది చేసినా సరే ఎంతతోటి మొదలుపెట్టు. చిన్ని చిన్ని హ్యాబిట్స్ని చేసుకుంటే లాలా లాలా హ్యాబిట్ ఫార్మేషన్ వస్తుందండి. రోజుకు వన్ పర్సెంట్ చొప్పున కానీ నీలో మారితే వచ్చే సంవత్సరానికి ముప్పై ఆరు రెట్లు నీలో ప్రతిభ కనపడుతుంది. గొప్పవాడు అవుతావు, శక్తివంతుడు అవుతావు, హీమ్యాన్ అవుతావు, సూపర్ మ్యాన్ అవుతావు. అంతేగాని నువ్వు జీనియస్ అయితేనే సక్సెస్ అవుతావు, జీనియస్ కాకపోతే ఫెయిల్యూర్ అవుతున్నది కాదండి. బద్ధకం ఉంటే ఫెయిల్ అవుతావు, లేజినెస్ ఉంటే ఫెయిల్ అవుతావు, వాయిదాల మెంటాలిటీ ఉంటే ఫెయిల్ అవుతావు, ఇండెసిసివ్నెస్ ఉంటే ఫెయిల్ అవుతావు. ఎన్ని తెలివితేటలు ఉన్నా బద్ధకం లేకుండా ఉంటే, లేజినెస్ లేకుండా ఉంటే నువ్వు నాయకుడు అవుతావు, మహానాయకుడు అవుతావు, లీడర్ అవుతావు, మహానుభావుడు అవుతావు. నువ్వు పైన ఉందనుకుంటున్నా కింద అనుకుంటున్నా, కలలు నిజం చేసుకుని ఉదయం లేస్తావా, కలల కంటూ లేజీగా లేస్తావా? లేజీగా లేస్తే అలాగే ఉంటావు, లేడీలా పరిగెడితే లీడర్ అవుతావు. నువ్వు లీడర్ అవుతావా, బద్దకిష్టగా ఉంటావా? బద్ధకానికి బుద్ధి చెప్పడం నేర్చుకోండి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రాశాను వ్యక్తిత్వ వికాసం అనే బుక్లో నేను. అందరూ జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళాలి. వెళ్ళాలంటే నేను చెప్పిన క్వాలిటీస్ అన్ని అక్వైర్ చేయండి. ఆటోమేటిక్గా మీకు తెలియకుండా జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్తారు. ఏదైనా సరే ఇంతగా మొదలు పెట్టండి. చదవడం కావచ్చు, యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, కొత్త విషయం నేర్చుకోవడం కావచ్చు. ప్రతిరోజు కొంచెం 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 కొంచెం.
ఆటోమేటిక్గా నువ్వు మహానుభావుడు అయిపోతావు. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, Subscribe చేయండి, షేర్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే. Success is yours.